నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వానాకాలం సాగుకు నెల రోజుల ముందు నుంచే సాగు పనులు మొదలు పెట్టేస్తారు సాగు రైతులు. వేసవి దుక్కలు దున్నడం, ఎరువులు చల్లడం, విత్తనాలను సేకరించడం వంటి పనుల్లో ప్రస్తుతం రైతులు నిమగ్నమై ఉన్నారు. అయితే ఇదే సమయాన్ని ఆసరాగా తీసుకుని కొంతమంది దుకాణదారులు నకిలీ విత్తనాలను రైతులకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండానే వాటిని కొనుగోలు చేసి నష్టాలను చవిచూస్తున్నారు. కేవలం విత్తనాలను నష్టపోవడం మాత్రమే కాదు, విలువైన పంట కాలం అలాగే రైతు శ్రమ, పెట్టుబడిని నష్టపోవాల్సి వస్తుంది. ఇక ఈ క్రమంలో సేద్యానికి అత్యంత కీలకమైన విత్తన కొనుగోళ్లలో జాగ్రత్తలు తప్పనిసరి అని నిపుణులు పేర్కొంటున్నారు. మరి విత్తన సేకరణలో రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? విత్తన నాణ్యతను తెలుసుకునే విధానాలతో పాటు విత్తనాలపైన రైతుకు ఎలాంటి అవగాహన అవసరం వంటి వివరాలను మనకు తెలియజేసేందుకు వ్యవసాయ నిపుణులు పురుషోత్తం గారు మన స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ఈరోజు. సో విత్తనాలకు సంబంధించి మీకు కూడా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఇప్పుడు ముందుగా అసలు వ్యవసాయంలో విత్తనాల కొనుగోలు గురించి మాట్లాడదాము. ఎలాంటి విత్తనాలు కొనుగోలు చేయాలి, అసలు ఏం చూడాలంటారు ముందు?
పంట దిగుబడి సాధించాలంటే విత్తనం ముఖ్యం అన్నమాట. ఇట్లాంటి విత్తనాలు జాగ్రత్త కనుక తీసుకోబోయినట్టయితే రైతు పెట్టుబడులు ఎంత పెట్టినప్పటికి కూడా దిగుబడులు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. కాబట్టి వ్యవసాయంలో విత్తన పాత్ర అనేది చాలా ముఖ్యము. ఈ విత్తనాల మీద రైతులు అవగాహన కల్పించడానికి చాలా ప్రయత్నాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పటికి కూడా చాలామంది రైతుల్ని మోసం చేసే ప్రక్రియలోనే చాలామంది ఉంటున్నారన్నమాట. కాబట్టి రైతు వీలైనంత వరకు లైసెన్స్ దారు నుంచే, దుకాణం నుంచే విత్తనం కొనుగోలు చేయాలి. అదేవిధంగా విత్తనాలకి ఏదైతే కంపెనీలకి పర్మిషన్ ఉన్నాయో మన రాష్ట్ర ప్రభుత్వాలతో పాటుగా దేశంలో కూడా ఉన్నటువంటి పర్మిషన్స్ని గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రతి ప్యాకెట్కి కూడా కొన్నటువంటి ఏ విత్తనానికైనా సరే రసీదు అనేది ఖచ్చితంగా పొందాలి. ఆ రసీదు మీద ఆ ఒక దుకాణదారుని యొక్క లైసెన్స్ నెంబర్ ఉండాలి, అలాగే జిఎస్టీ నెంబర్ ఉండాలి. తర్వాత ఏదైతే విత్తనం మనం కొనుగోలు చేస్తున్నామో దానికి సంబంధించినటువంటి రసీదు మీద మీ సొంతకం కూడా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి విత్తన సేకరణ అనేది చాలా ముఖ్యం. విత్తనం ఏది తీసుకోవాలి అనేది ముందుగా నిర్ణయించుకొని ఉండాలి. అలాగే ఏ పంట సాగు చేయాలనేది కూడా రైతు కొద్దిగా ముందుగా కనుక ప్రణాళికను సిద్ధం చేసుకుంటే కనుక మంచి విత్తనాన్ని పొందే అవకాశం ఉంటుందండి.
అసలు విత్తన పాత్ర ఏంటో మాకు తెలియజేస్తారా?
వ్యవసాయం అనేది విత్తనం, విత్తనం నుంచే పంట మనకి.
అవును.
సో విత్తనం పాత్రే ముఖ్యం అన్నమాట. ఆ యొక్క విత్తనం అనేది సేకరణ అనేది చాలా కష్టతరమైంది. అలాగే చాలామంది ఏంటంటే ఈ యొక్క పెట్టుబడులు తక్కువ అవటం వల్ల అప్పు విధానంలో అంటే ఉద్దర ఏదైతే అనుకుంటామో మనం దానికి ఎవరైతే చాలామంది ఇస్తుంటారు అనమాట. సో డబ్బు తర్వాత ఇస్తారు, పంట పండిన తర్వాత ఇచ్చుకోవాలి అనేది నాసిరకం విత్తనాలు కొనుక్కోవడం అనేది కూడా చాలా బాగా ఇదవుతుంది అనమాట. దీనివల్ల కూడా రైతులు మోసపోయే విధానం ఉంది. మనకి పెట్టుబడులకి తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పుడు ఏదైతే రైతు బంధు పథకం కింద కొంత డబ్బులు ఇస్తుందో, ఇది యొక్క ఈ వ్యవసాయ సీజన్కి ముందర వాళ్ళకి పెట్టుబడుల కోసమే ఈ యొక్క విధానం అమలుపరిచింది. దాన్ని పూర్తిగా ఉపయోగించుకొని రైతాంగం వారికి కావాల్సినటువంటి నాణ్యమైన విత్తనాన్ని సేకరించుకోవాలి. అదేవిధంగా ఎరువులు వీటన్నిటికి కూడా పెట్టుబడులు పెట్టుకుంటూ విత్తనాన్ని సేకరించాలి. విత్తనం అనేది చాలా ముఖ్య పాత్ర అన్నమాట. విత్తనం నాణ్యమైనది లేనిది పంట అనేది రాదు.
అయితే పురుషోత్తం గారు, ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్నాం ఏంటంటే రైతులు విత్తనాలు కొనేటప్పుడు మోసపోతున్నారు, ఆ పంట వేసిన తర్వాత నష్టపోతున్నారు, ఇవన్నీ మనం వింటూ ఉన్నాం. అసలు విత్తనాలు కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
విత్తనాలు కొనేటప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా లైసెన్స్ దారు దుకాణం నుంచే విత్తనాలు కొనుగోలు చేయాలి. అదేవిధంగా చాలామంది ఏజెంట్లు ఈ విత్తనాల ప్యాకెట్లు తీసుకొని కూడా ఊళ్ళ మీద తిరుగుతుంటారు అనమాట. ఉదాహరణకి ఇప్పుడు ఈ యొక్క పత్తి విత్తనాల విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మనం పత్తి సీజన్ వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఎనభై ఆరు లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అలాగే రైతులు కూడా చాలామంది పత్తి పండించడానికి మక్కువ చూపిస్తున్నారు. దీనికి మే ముఖ్య కారణం ఏంటంటే ధర. ధర అనేది ఈ సంవత్సరం తొమ్మిది వేల నుంచి ప్రస్తుతం పదకొండు పన్నెండు వేల దాకా ఉందన్నమాట. కాబట్టి ఈ సీజన్లో ఖరీఫ్ సీజన్లో ఏదైతే వానాకాలం పంటలో కూడా దగ్గర దగ్గర ఎనభై ఆరు లక్షల నుంచి తొంభై లక్షల ఎకరాల్లో ఈ యొక్క విత్తనం సాగు చేసేది ఉంది. కాబట్టి రైతాంగం విత్తనం మీద చాలా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే లైసెన్స్ ఉన్న డీలర్ ద్వారానే విత్తనం కొనుగోలు చేయాలి. లేదా మీరు ఎక్కడన్నా ఈరోజు ఆన్లైన్ విధానంలో కూడా చాలామంది విత్తనాలు పంపిస్తున్నారు.
అవును.
సో ఆన్లైన్ విధానంలో తెచ్చుకున్నప్పటికి కూడా దానికి సంబంధించినటువంటి బిల్లు, దాని మీద బ్యాచ్ నెంబరు, ఆ యొక్క కంపెనీ పేరు, లేబుల్ నెంబరు ఇటువంటివన్నీ కూడా ఖచ్చితంగా వేసుకోవాల్సిన అవసరం కూడా ఉందన్నమాట. కాబట్టి రైతులు వీలైనంత వరకు నాణ్యమైన విత్తనాన్ని సేకరించుకుంటూ దానికి సంబంధించినటువంటి రసీదుని తప్పనిసరిగా పొందినట్టయితే కనుక నా నాసిరకం విత్తనాల నుంచి మనం బయటపడే అవకాశం అనేది ఎంతైనా ఉందన్నమాట.
అయితే ఇప్పుడు విత్తన సంచులు సంచులు ఏవైతే ఉంటాయో దాని మీద క్యూఆర్ కోడ్ తప్పనిసరిగా ముద్రించాలని కూడా ఆదేశాలు వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా దానికి సంబంధించిన సమాచారం ఎంతైతే ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి, అది ఎంతవరకు తెలుసుకుంటారంటారు రైతులు?
ఈ క్యూఆర్ కోడ్ అనే విధానం ఇంకా ఈ పత్తి విషయంలో ఇంకా కొన్ని కంపెనీలు అవలంబించడం లేదు. వారికి యొక్క గడువు పోయిన సంవత్సరంతోనే అయినప్పటికీ కూడా మళ్ళీ దాన్ని పొడిగించడం జరిగిందనమాట. చాలా కంపెనీలు క్యూఆర్ కోడ్ విధానాన్ని ఇంకా అమలు పరచడం లేదు. అలా అని చెప్పి మనం క్యూఆర్ కోడ్ లేని విత్తనాన్ని మనం కొనుగోలు చేయొద్దు అని చెప్పలేము అనమాట. ఎందుకంటే ఈ యొక్క క్యూఆర్ కోడ్ విధానంలో అన్ని కంపెనీలు ఇంకా దీన్ని అవలంబించలేదు. దీనికి సంబంధించింది కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం చేసిందో దాని అమలుకు మళ్ళా గడువును పొడిగించడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఈ యొక్క క్యూఆర్ కోడ్ విధానం అనేది చాలా మంచిది. ఈ రోజు టెక్నాలజీ ఏదైతే పెరిగిందో ఈ యొక్క క్యూఆర్ కోడ్ విత్తనాలకు కూడా రావడం అనేది శుభసూచకం అనమాట. ఎందుకంటే ఈ యొక్క క్యూఆర్ కోడ్ విధానంలో మనం ఏ ప్యాకెట్ అయితే కొంటున్నామో దీని యొక్క పుట్టుపూర్వతాలు అంటే ఈ విత్తనం ఏ క్షేత్రంలో పండించారు, దీని యొక్క రైతు వివరాలు, తర్వాత కంపెనీ యొక్క స్టాండర్డ్స్, ఇవన్నీ మనకు తెలుస్తాయి అన్నమాట. కాబట్టి క్యూఆర్ కోడ్ విధానం అనేది చాలా మంచి పద్ధతి. దీన్ని వీలైనంత వరకు అన్ని రకాల పంటలకి, ముఖ్యంగా పత్తి, మిరప ఈ రెండింటికి కూడా వీలైనంత త్వరగా అమలు చేయాలి. అది ఖచ్చితం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను ఒక రైతుగా భావిస్తున్నాను.
కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. కృష్ణ గారు కాల్ చేస్తున్నారు మహబూబ్ నగర్ నుంచి. నమస్తే అండి కృష్ణ గారు,
నమస్తే మేడం.
చెప్పండి మీ డౌట్ చెప్పండి, మాట్లాడండి తప్పకుండా.
మేడం సార్ దగ్గర ఒకసారి మాట్లాడాలండి.
కృష్ణ గారు మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఇప్పుడు మేము ఈ వచ్చే మళ్ళీ నెక్స్ట్ సీజన్కి కూరగాయలు పెట్టాలనుకుంటున్నాం సార్ కొత్తగా. అయితే ఈ ఈ సేంద్రియ విత్తనాలు మేలంటారా లేకపోతే హైబ్రిడ్ తీసుకోవచ్చు అంటారా? మొదటిసారి కదా.
సార్, ఒకటి సేంద్రియ విత్తనం అనేది ఓపెన్ పాలినేషన్ విత్తనం. ఇప్పుడు సేంద్రియ విత్తనాల్లో కూడా చాలామంది రైతులు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎఫ్ వన్ హైబ్రిడ్ విత్తనాలు ఒక రకంగా ఉంటుంది, తర్వాత యూనివర్సిటీలు డెవలప్ పరిచినటువంటి ఓపెన్ పాలినేషన్ ఓపీ సీడ్స్ అని అంటారు. అలా కాకుండా కొంతమంది సేంద్రియ విధానాల్లో పండించడానికి దేశవాళీ విత్తనాలే వాడాలి అని చెప్పి చాలామంది ఈ మధ్యకాలంలో దేశవాళీ విత్తనాల గురించి కూడా ప్రాచుర్యం బాగా జరుగుతుంది. మీరు ఒక రైతుగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు సేంద్రియ విధానాల్లో పంటలు పండించండి, కాకపోతే దిగుబడి సాధించాలి అంటే కనుక వీలైనంత వరకు మన యూనివర్సిటీస్ ప్రమోట్ చేసినటువంటి ఓపెన్ పాలినేషన్ వెరైటీలు కానివ్వండి, లేదంటే ఎఫ్ వన్ హైబ్రిడ్ వేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క దేశవాళీ విత్తనాల్లో మనకి చాలా వరకు దిగుబడులు తగ్గే అవకాశం ఉందన్నమాట. అంటే దాన్ని నేను నిరుత్సాహపరచట్లేదు, కాకపోతే మీరు అనుకున్నంతగా దిగుబడులు రావు కాబట్టి వీలైనంత వరకు ఓపెన్ పాలినేషన్ అంటే ఉదాహరణకి టమాటా టమాటా వచ్చేసరికి Pusa ruby, Pusa early dwarf అనే రకాలు ఉంటాయి యూనివర్సిటీ డెవలప్ చేసినవి. అలా కాకుండా ఇప్పుడు ఎఫ్ వన్ హైబ్రిడ్ వచ్చిన తర్వాత చాలా కంపెనీలు, తర్వాత రేటులో కూడా చాలా తేడా ఉంటుందన్నమాట. ఈ యొక్క ఎఫ్ వన్ హైబ్రిడ్ వచ్చేసరికి టమాటా మీకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు కిలో ఉంటుంది. అదే ఈ యొక్క ఓపీ సీడ్కి వచ్చేసరికి రెండున్నర వేల నుంచి మూడు వేల రూపాయలు మాత్రమే ఉంటుంది అనమాట. కాబట్టి విత్తనం అనేది మీరు ఎఫ్ వన్ హైబ్రిడ్ వేసుకోండి, లేదంటే ఓపీ పాలినేషన్ వేసుకోండి. కాకపోతే భూసారాన్ని మటుకు పెంచుకోవాలి. సేంద్రియ విధానాల్లో మంచిగా పద్ధతులు పాటిస్తూ కనుక చేసుకున్నట్టయితే ఎఫ్ వన్ అనేది దిగుబడి బాగా వస్తుంది కాబట్టి రైతు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉందన్నమాట.
Thank you అండి.